హలో ఎవ్రీవన్, చిన్న పిల్లలకి ఈజీగా పూల జడను ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక సవరం రబ్బర్ బ్యాండ్ తీసుకోవాలి. మనం జడ వేసే ముందు దీన్ని మనం వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసుకుని ఒక పక్కన ఉంచుకోవాలి. వీడియోలో మీరు చూస్తున్నట్లయితే మధ్యపై నుంచి రబ్బర్ బ్యాండ్ని ఇలా బయటకి లాగేసుకోవాలి. అప్పుడు చక్కగా టై అవుతుంది అనమాట ఇది సవరానికి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పిల్లలకి జడ వేసుకున్న తర్వాత కిందన పోనీ టైల్ వేసుకోవాలి. ఆ పోనీ టైల్కి మనం కింద నుంచి రబ్బర్ బ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూపిస్తే క్లియర్గా కనబడుతుంది. తర్వాత సవరంతో పాటు హెయిర్ని కూడా కలిపి ఈ విధంగా జడ వేసుకోవడమే. ఇప్పుడు దీనికి నేను రబ్బర్ బ్యాండ్స్ని కూడా అటాచ్ చేశాను. ఈ రబ్బర్ బ్యాండ్స్ మధ్యలో మనం ఫ్లవర్స్ని పెట్టుకోవాలి. మనకు నచ్చిన ఫ్లవర్స్ని పెట్టుకోవచ్చు, చామంతి కానీ గులాబీని కానీ. చూసారుగా అందమైన పూల జడ ఎలా రెడీ అయిపోయిందో. మా పాప పూల జడ మీకు నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.